ఓకే.
సో ఫ్రెండ్స్, ఈ బండిలో మనకు ఇది మాధవ్ బండి. ఇది ఎక్కడికి వెళ్తుందో మాధవ్ తోటి మాట్లాడిస్తాను. దీంట్లో ప్రస్తుతానికి ఒక అరవై పిల్లలు దాకున్నాయి. సో సేమ్ పిల్లలు దగ్గరకు వచ్చేయండి. సో ఇదే సైజ్ పిల్లలు, రెండు నెలల పిల్లలు అన్నమాట. అరవై రోజులు డెబ్బై రోజుల వయసు ఉంటుంది. ఎనిమిది నుంచి ఒక పన్నెండు కేజీల బరువు ఉంటాయి పిల్లలు, అంతకుమించి బరువు ఉండవు అనమాట. సో ఈ పిల్లలు నూట పది పిల్లలు వేసుకునేసి ఆల్రెడీ ఒక బండి వెళ్ళిపోయింది. అది సిద్దిపేటకి ఎక్కడన్నా ఊరు
సిద్దిపేట నుంచి పదిహేను కిలోమీటర్లు అన్న. అన్న లొకేషన్, సార్ లొకేషన్ పెట్టారు, నేను చూడలేదు.
లొకేషన్ పెట్టున్నారు. సిద్దిపేట నుంచి ఒక పదిహేను కిలోమీటర్ దూరంలో నూట పది పిల్లలు వేసుకునేసి ఆల్రెడీ ఒక బండి వెళ్ళిపోయింది.
అవతల అవతలకి వెళ్ళాలి.
మన సబ్స్క్రైబ్ ఇప్పించాం. సో బ్రదర్ పేరు వచ్చేసి ఎల్లారెడ్డి గారు. సో ఇవి వచ్చేసి ఒక యాభై పిల్లలు వెళ్తున్నాయి. ఇవి కామారెడ్డికి వెళ్తున్నాయండి ఇవి. సో సలాం అలైకుం మహమ్మద్ భాయ్. సో మహమ్మద్ భాయ్ గారు, మీరు మొన్న అడిగారు కామారెడ్డికి నాకు బండి బాడిగ ఎంత అవుతుంది, పిల్లల ధర ఎంత పడుతుంది అనేసి. సో ఇది ఒక రకమైన పిల్ల, మీకు వీడియోలో ఇంకా కనిపిస్తాయి. ఇవి వచ్చేసి రెండు నెలల పిల్లలు, ఎనిమిది నుంచి పన్నెండు కేజీల లోపల ఉంటాయి, అరవై నుంచి డెబ్బై రోజుల వయసు ఉంటాయి. ఇవి ఇప్పుడు మనం కొన్న ధర వచ్చేసి పన్నెండు వేల ఐదు వందలకి, అంతే కదనా? పన్నెండు వేల ఐదు వందలకి యాభై పిల్లలు కొన్నాం. మిగతా పది పిల్లలు అదే ధరకి ఆల్మోస్ట్ కొని ఉన్నాం. ఇవి దీని బండి బాడుగా అంతా అన్నతోటి మాట్లాడిస్తాను, ఎవరైతే కొన్నారో వాళ్ళతోటి మాట్లాడిస్తాను. నేను ఎందుకు వచ్చి మాట్లాడుతున్నానంటే ఈ పిల్లలు నేను ఎవరిని రిఫర్ చేయను, ఇంత చిన్న పిల్లల్ని ఇవి తీసుకోండి అనేసి ఎవరికి చెప్పను. వచ్చిన వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి వాళ్ళకి ఇప్పిస్తూ ఉంటాను అనమాట. సో అందులో భాగంగానే రెండు వందల పిల్లలు కొనాలనేసి ఎల్లారెడ్డి గారు వచ్చారు. అక్కడ వంద పిల్లలు దొరికాయి మనకు. అది బండి పంపించేసాం. ఎర్లీ మార్నింగ్ ఆరు గంటలకి అది బండి బయటికి వెళ్ళిపోయింది. సో ఇది ఇంకా కొద్దిగా ఫోన్పే ప్రాబ్లం, నేను ముందుకు రావడానికి ఇది కూడా రీజన్. మీరు క్యాష్ తెచ్చుకుంటే మంచిది. ఇది బేరం ఎప్పుడో అయిపోయింది బేరం, ఇది ఇప్పుడు దాకా నిలబడి ఉండే దానికి కారణం ఏంటంటే ఫోన్పే పనిచేయాల.
పన్నెండు.
సో అందువల్ల నిలబడాల్సి వచ్చింది. ఎందుకంటే మీరు బెస్ట్ ఆప్షన్ మీరు డబ్బులు తీసుకుని వస్తే బెటర్గా ఉంటుంది. బేరం అయిపోయిందా, డబ్బులు కట్టేసామా, వెళ్ళిపోయినా అలా ఉంటుంది అనమాట. సో ఇది ఇది ఏ ఊరునా? లింగంపాడ, లింగంపేట, కామారెడ్డి దగ్గర లింగంపేట.
ఇది లింగంపేట, కామారెడ్డి నుంచి
పదహారు వందల ఆరు వందల చిల్లర వస్తుంది అనమాట.
ఆరు వందల యాభై కిలోమీటర్లు.
ఆరు వందల నలభై పదిహేడు కిలోమీటర్లు వస్తుంది. సో దీని బాడుగా ఎవరైతే జీవాలు కొన్నారో బ్రదర్ మహేష్, మహేష్ తోటి అలాగే మాధవ్ తోటి మాట్లాడిస్తాను. దీంట్లో ఉండే పిల్లలు పన్నెండు వేల ఐదు వందలు పడింది. ఆ వంద పిల్లలు నూట పది పిల్లలు ఏవైతే కొన్నాయో ఇదే సైజ్ పిల్లలు అవి పన్నెండు వేల మూడు వందలు పడింది అనమాట. జత రెండు వందలు తక్కువ పడింది, ఎందుకంటే ఎక్కువ నెంబర్స్ కొన్నాం కాబట్టి ఎక్కువ నెంబర్స్ కొన్నాం కాబట్టి. సో ఇవి ఇంకా తక్కువకు వస్తాయి, కానీ సీజన్ ఇది కాదు, ఇంకా ధర తగ్గుతాయి. ఇవి పదకొండు వేలకి పన్నెండు వేల లోపలికి అట్లా వస్తాయి. ఈ మార్కెట్లో పదివేలకి ఐదు వేలకి పిల్ల అనేది దొరకదండి, అది మీరు గుర్తు పెట్టుకోవాలా. సో మన సబ్స్క్రైబర్స్ మొత్తం ఈరోజు నూట డెబ్బై పిల్లలు ఇవి, ముప్పై గొర్రెలు ఇప్పించున్నాం. నిన్న ఒక కట్ట వేరే వాళ్ళకి గొర్రెలు మాట్లాడి ఉన్నాం. సో అది కూడా రేపు ఎల్లుండి వెళ్తుంది. గొర్రెలు కావాలంటే ఉన్నాయి, పిల్లలు కావాలంటే మీరు సంతకు వస్తే బెటర్ ఆప్షన్. సంతలో ఇది కూడా చెప్పాలా నేను, సంతలో ధరలు ఎక్కువ ఉన్నాయి ఈ మధ్యకాలంలో. ఎందుకు ఎక్కువ ఉన్నాయంటే నాకు తెలిసిన సింపుల్ లాజిక్ చెప్తా. ఇది నేను సిక్స్త్ క్లాస్ ఆరో తరగతి ఏమో చదువుతున్నప్పుడు జరిగిన సంఘటన అన్నమాట. మా స్కూల్లో లెక్కల మాస్టర్ బ్లాక్ బోర్డు మీద ఒక గీత గీసి, క్లాస్లో డెబ్బై రెండు మంది పిల్లలు ఉన్నాం మేము ఆ టైంలో. డెబ్బై రెండు మంది పిల్లల్ని ఈ గీతని తుడపకుండా, ఏంది చెరపకూడదు, తుడపకూడదు, ఏం చేయకుండా ఈ గీతని పెద్ద చెయ్యాలా అన్నారు. సింపుల్ లాజిక్ అదే జరుగుతుంది ఇప్పుడు సంతలో. ఆ గీతని చిన్నది చేయాలన్నా లేదా పెద్దది చేయాలన్నా కానీ ఆ రోజు మాకు సార్ ఏం చేశారంటే, అది చాక్ పీస్ ఒక చేతిలో, డస్టర్ తుడుస్తారు కదా, డస్టర్ ఒక చేతిలో పట్టుకున్నారు. ఎవరైనా వెళ్ళి బోర్డు కాడ నిలబడితే అది మనిషిని బట్టి అందిస్తే చాక్ పీస్, లేదంటే అది తుడిచేది డస్టర్ అంటారు కదా, అది ఇస్తున్నాడు అనమాట. అంటే ఆ మనిషి మైండ్ సెట్ని బట్టి ఇస్తున్నాడు. చాక్ పీస్ ఇచ్చేవాడికి చాక్ పీస్ ఇస్తున్నాడు, ఇది ఇచ్చే వాళ్ళకి ఇది ఇస్తున్నారు. అంటే ఈ గీతను చిన్నది చేయాలన్నా పెద్దది చేయాలన్నా దాని పక్కన ఇంకో పెద్ద గీత గీస్తే అది చిన్నది అయిపోతుంది, పక్కది చిన్న గీత గీస్తే అది పెద్ద గీత అయిపోతుంది. మనం ఏం చేయకుండా దాన్ని మార్చేస్తున్నాం అనమాట. సంత ఇప్పుడు అలాగే జరుగుతుంది అనమాట. ఒక్క మాటతో చెప్పాలంటే ఒక పది కట్టలు ఉన్నాయి ఇక్కడ. పది కట్టల్లో మొదటి కట్టని పదహారు వేలకు పదిహేడు వేలకు అమ్మేస్తున్నారు. ఆ అమ్మే వాళ్ళు కూడా నేను మరీ ఓపెన్ చెప్పి చేసి చెప్పకూడదు, అమ్మేస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే మిగతా తొమ్మిది కట్టలు అది పదిహేడు వేలకు అమ్ముడుపోయింది, ఇది ఎందుకు అమ్ముడుపోదు అనే లెక్కతో అలా పెంచుతున్నారు. ఒకటి అది ఒక రీజన్. రెండోది వచ్చేసి ఇందాక నేను చెప్పినట్టుగా ఒక గీత గీసి దాన్ని చిన్నది కానీ పెద్దది కానీ చేయాలంటే దాని పక్కన ఇంకో గీత గీస్తే సరిపోతుంది. అదే జరుగుతుంది అనమాట. మార్కెట్లో ఎక్కువ ఉంది పిల్ల అనేసి మనం చెప్పగలిగితే ఇంకా మార్కెట్ మొత్తం మనం అనుకున్న ధరకి అమ్ముకోగలం. ఈ రీజన్ జరుగుతుంది అనమాట. అంతకుమించి ఓపెన్ చేసి చెప్పలేను, అర్థం చేసుకోండి. ఈ రోజు మార్కెట్ పరిస్థితి ఎలా ఉందనేది ఆల్రెడీ నేను తిరిగి కట్టలన్నీ బేరం చెప్పేసి అయిపోయినాయి అనమాట. సో నేను అడిగిన కట్టలు ఏదైనా కానీ, నేను అడిగిన కట్టలు పర్సనల్గా బేరం అడిగిన కట్టలు పదమూడు వేల ఎనిమిది వందలు, పదిహేను వేలు, పదహారు వేలు ఈ రేంజ్లో. ఈ పిల్ల వయసు ఎంత అది నేను ఒకవేళ ఉంటే అక్కడ నేను చూపిస్తాను మీకు. వీటి వయసు ఎంత ఉంది, నాలుగు నెలలు ఐదు నెలలు ఉంది. గత మూడు నాలుగు వారాలు లేదా ఒక ఐదారు నెలల నుంచి మనం చూసుకుంటే ఆ సైజ్ పిల్ల పదహారున్నర వెయ్యికి అమ్ముతున్నారు, అమ్ముడు పోతుంది కూడా. సో మనం బేరం చేసే విధానాన్ని బట్టి, మనం నిలబడే దాన్ని బట్టి వాటి ధర అనేది తగ్గుతా వస్తుంది. ఇదే ఒక్క రీజన్ మార్కెట్లో ధరలు పెరగడానికి. ఇక్కడ ఇలా ఉందనేసి చూపిస్తేనే నా వస్తువు నేను అమ్ముకోగలను. అర్థమైంది అనుకుంటాను మీకు. మిగతా వీడియో నేను అక్కడ ఫుల్గా తీస్తాను. ఈ లాస్ట్ వీక్ బక్రీద్ అయిపోయింది కదా, దాంట్లో పెద్ద పొట్టేళ్ల వీడియోలు మూడు చేస్తున్నాం మనం, ఫామ్ వీడియోస్. వాళ్ళ లాభ నష్టాలు ఎంత వచ్చినాయి, ఎంత అమ్మారు అనేది వాళ్ళు నాకు ఫీడ్బ్యాక్ పంపించారు, వాటి మీద వీడియో తీస్తాను. అలాగే ఆవులకి సంబంధించి, ఆవులు గేదెలకు సంబంధించి ఒక వీడియో ఉంది, అది కూడా చేస్తాను. ఈ సంత వీడియో కూడా కవర్ చేద్దాం, ఇంకా ఒకసారి అవి కూడా చూసుకున్నాం.
నమస్తే బ్రదర్, ఏం పేరు అన్నారు బ్రదర్?
మహేష్.
మహేష్ సాయిలు. సో ఎక్కడి నుంచి అన్నా మన లొకేషన్?
కామారెడ్డి.
కామారెడ్డి దగ్గర నుంచి వచ్చారు. ఎన్ని కిలోమీటర్లు చూపిస్తుందన్న మీకు?
సిక్స్ ఫిఫ్టీ అని.
ఆరు వందల యాభై కిలోమీటర్ల దాకా కనిపిస్తుంది. సో మీరు నిన్న రాత్రే వచ్చి దిగేశారు ఇక్కడికి. సో మీరు అనుకున్న పిల్ల అదేనా? నాకు ఫోన్లో చెప్పినప్పుడు ఏమో పెద్ద పిల్లలు మేకలు అనుకున్నట్టుగా చెప్పారు. సో ఇది సెలక్షన్ చేసుకోవడానికి రీజన్ అన్నా?
అదే మేకలు దొరకలేదు, అందుకే గొర్రె పొట్టేలు తీసుకున్నాను.
అన్నీ గొర్రె పొట్టలే తీసేసుకున్నాం. మీరు మాట చాలా దూరం నుంచి మాట్లాడుతున్నారు. సో ఇది ఎంత మీ లెక్క ప్రకారం ఎన్ని నెలల వయసు ఉంటుందన్న ఇవి?
అదే రెండు మూడు ఉంటుంది అంతే.
రెండు మూడు నెలల వయసు. బరువు ఎంత ఉండొచ్చు అన్న?
ఫైవ్ సిక్స్ ఉంటుంది.
Five six K Gs live weight. Live weight ఎనిమిది ఉంటాయి, ఎనిమిది నుంచి పన్నెండు కేజీలు ఉంటాయి.
అలాగే.
పర్వాలేదు, బాగానే ఉంది. సో ఎంత పడింది అన్న జత ఇది మనకు?
ఇది పన్నెండు వేల ఐదు వందలు పడ్డది.
వాళ్ళు చెప్పడం ఎంత చెప్పారన్నా?
వాళ్ళు పదిహేను చెప్పారు.
పదిహేను వేలు చెప్పారు. సో బేరం మనం మాట్లాడుకునే విధానంలో ఉంటుంది, మనం ఫైనల్ చేసుకుంటే అవుతుంది. సో నిజానికి ఇంకా తక్కువకు వస్తాయి. ఎప్పుడంటే ఆ సీజన్ వేరేగా ఉంటుంది, తక్కువ వచ్చే సీజన్. ఇప్పుడు దొరకవు, అన్నీ ఒకే రకంగా ఆ పిల్లలు వచ్చేస్తాయి. ఆ రోజు తక్కువ ఉంటాయి అవి. సో పన్నెండు వేల ఐదు వందలు అనేది. ట్రాన్స్పోర్ట్ బండి బాడిగా మాట్లాడారన్నా?
మాట్లాడినా.
ఎంత బాగా చెప్పినారన్నా?
ట్వంటీ ఫైవ్ చెప్పారు.
ఇరవై ఐదుకి.
ఇరవై ఐదు.
సో టోల్ గేట్లు పీసీలు సపరేట్ మళ్ళా. సో ఫామ్లోకే గ్రేజింగ్ కన్నా బయటికి తిప్పుకోవడానికన్నా?
ఫామ్లోకి ఫామ్లో
ఫామ్ లోపలికే. సో మీరు రాత్రే వచ్చేసారు. రాత్రి నేను రూమ్ తీసిస్తానన్నా కానీ వద్దనేసి సంతకు వచ్చేసారు. మన రూమే ఉంది అక్కడ, అది మందే రూమ్. మీరు నైట్ పండుకునేసి నీట్గా రావచ్చు. మీరు బయలుదేరిన ఐదు నిమిషాలకి ఈ బండి వచ్చింది మళ్ళీ ఫోన్ చేస్తే.
చెప్పి ఫోన్ చేసి.
సో సంతోషం, నా జాగ్రత్తగా వెళ్ళేసి నీట్గా ఈ పిల్లలు పెంచి మళ్ళీ రావాలా మీరు. So thank you brother.
Okay అన్న.
So Madhav అన్న, ఇది మన మాధవ్ అండి. మీకు ట్రాన్స్పోర్ట్ గురించి ఏదైనా డీటెయిల్స్ కావాలంటే ఎప్పుడైనా నేను ఫోన్ తీయకపోతే మీరు ఈ నెంబర్కి కాల్ చేయవచ్చు, ఇంత మాట్లాడవచ్చు, సబ్జెక్ట్ చెప్పొచ్చు ఈయనకి. మీ ఊరి కాడి నుంచి గూడూరు మార్కెట్ ఎంత ఉందో చూసుకునేసి ఈ నెంబర్కి కాల్ చేయండి, ట్రాన్స్పోర్ట్ అనేది ఆయన చెప్తారు. మాధవ్ అన్న, ఇది బండి ఎక్కడికి వెళ్తున్నా ఇప్పుడు?
అన్న, ఈ బండి కామారెడ్డి దగ్గర నుంచి లింగంపేట, లింగంపేట ఆరు వందల యాభై కిలోమీటర్లు వస్తుంది.
లింగంపేట. ఎన్ని కిలోమీటర్లు వస్తుందన్న?
రెండు కిలోమీటర్లు అటు ఇటుగా ఉందన్న.
సో ఎంత అయిందన్న ట్రాన్స్పోర్ట్ దీనికి?
ట్రాన్స్పోర్ట్ ఇరవై ఆరు వేలు, టోల్గేట్లు ఎక్స్ట్రా అనమన్నా, కానీ సార్ వాళ్ళు వచ్చి టోల్గేట్లు దాంట్లోనే వేసుకోమన్నారు. ఇరవై ఆరు వేలు క్లోజ్ అయిందన్న.
విత్ విత్ టోల్ గేట్లు ట్వంటీ సిక్స్ థౌజండ్, ఇరవై ఆరు వేలు అనేది కామారెడ్డికి ఈ బండి వెళ్తుంది.
పీసీ ఖర్చులు ఎంత అవుతుందో అది ఎక్స్ట్రా. అవును,
సో అది కొత్త బండి వెళ్ళింది.
నూట పది పిల్లలు వేసుకొని సిద్దిపేట నుంచి ఇరవై కిలోమీటర్లు వెళ్ళాము. దానికి కానీ అయితే ఇరవై నాలుగు వేలు టోల్గేట్లు దాంట్లోనే. పీసీ ఖర్చులు ఎన్ని వస్తాయో రాసుకుంటారా అన్నాడు సార్. అక్కడ లెక్క చెప్తే ఇస్తానన్నాడు.
సో ఆ బండి కూడా ఎవరు లేరు.
ఆ బండి కూడా ఎవరు లేరు. నేను ఒక మనిషిని పెట్టాను, డ్రైవర్ని పెట్టాను. ఆ పిల్లల్ని ఎట్లాగో చూసుకొని వచ్చేదానికి మనిషి కూడా వెళ్తున్నాడు పిల్లలతో.
సో దీంట్లో వీళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళు చూసుకుంటారు, అక్కడ మనిషి లేరు కాబట్టి మీదే రెస్పాన్సిబిలిటీ మొత్తం.
మనిషి లేరు. నాది రెస్పాన్సిబిలిటీ. ఇద్దరు మనుషులు వెళ్తున్నారు ఆ బండిలో.
ఇద్దరు ఉన్నారు ఆ బండిలోకి వచ్చేటప్పటికి. సో మీరు డౌట్ ఉన్న వాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేయవచ్చండి. ఓకేనా?